హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Dharani new collections. And మన ఛానల్లో అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. And all type of jewellery collections అయితే మన దగ్గర ఉంటాయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జ్యువెలరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో వచ్చే జ్యువెలరీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చాయండి ఈరోజు. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. And total one gram jewellery అయితే ఉంటుందండి మన దగ్గర. And silver bridal collections, bridal collections, earring collections, bangles collections, all type of jewellery collections అయితే ఉంటాయి. మీకు జ్యువెలరీ ఏది కావాలన్నా సరే వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ కానీ, మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయొచ్చు. అండ్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ వడ్డాణం collections and bridal collections, silver bridal collections, earring collections, bangles collections, ఇలాంటి all type of jewellery collections videos అయితే పెట్టాను. ఒకసారి అయితే వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అండ్ బ్రైడల్ కలెక్షన్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా బ్రైడల్ కలెక్షన్స్ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. All type of jewellery collections full stock అయితే ఉంటుందండి మన దగ్గర. మీరు ఎప్పుడైనా సరే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ ఎప్పుడు ఉంటుందండి మన దగ్గర. And long chains, chokers, earrings ఇట్లాంటి all type of jewellery collections అయితే ఉంటాయి. And non non type of jewellery collections కూడా కొత్తగా వచ్చాయండి. అవి కూడా ఈ వీడియోలో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫుల్ వీడియో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. అండ్ వీడియోని స్కిప్ చేయడం వల్ల మీకు నచ్చిన జ్యువెలరీని మీరు మిస్ అవుతారు. అండ్ మీకు సెట్ అయ్యే జ్యువెలరీ మిస్ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా క్లారిటీగా చూసి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత డౌట్ ఉంటే కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే తప్పకుండా కాల్ చేసి క్లియర్ చేసుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉందండి. అండ్ మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
And total one gram jewellery అయితే ఉంటుందండి మన దగ్గర. All type of jewellery collections and in one gram gold jewellery అనమాట. టోటల్ వన్ గ్రామ్ అయితే ఉంటుంది. అండ్ ఇవి విక్టోరియన్ కలెక్షన్స్ అండి. All type of collections and all type of colours కూడా ఉంటాయి మన దగ్గర. విక్టోరియన్ కలెక్షన్స్ ఇప్పుడు గోల్డ్లో కూడా మిక్స్ అయ్యిందనమాట. గోల్డ్ గోల్డ్ జ్యువెలరీలో కూడా విక్టోరియన్ కలెక్షన్స్ అనేది యాడ్ అయిపోయింది. అండ్ చాలా beautiful collections and reasonable price. ఎందుకంటే విక్టోరియన్ కలెక్షన్స్ ఈ మధ్య స్టార్ట్ అయినందుకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇచ్చారు. ఇంకా కాస్ట్ పెరగచ్చు, ఇవైతే చాలా రీజనబుల్. అండ్ మీరైతే తీసుకోవడానికైతే ట్రై చేయండి. అండ్ బ్రైడల్ కలెక్షన్ ఇది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్, చాలా మంచి కలెక్షన్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మీరు ఒకసారి అయితే క్లారిటీగా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. Simple jewellery, simple earrings, simple bangles ఇలాంటి all type of jewellery collections కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు. అండ్ మన ఛానల్లో ఆర్డర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయొచ్చు. అండ్ చేసిన తర్వాత మేము ఆర్డర్ అవైలబుల్ are not అనేది చెప్తాము. అండ్ తర్వాతకి మీకు అడ్రస్ ఫార్మేట్ అయితే పెడతాము. అడ్రస్ ఫార్మేట్ని ఫిల్ చేస్తే సరిపోతుందండి. అండ్ నైన్ టు సిక్స్ డేస్లో అయితే మీకు ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. మీ ఆర్డర్ వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే తప్పకుండా ఉండాలండి. అన్బాక్సింగ్ వీడియో తీయడం వల్ల మీకు మాకు చాలా యూజెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే డ్యామేజ్డ్ జ్యువెలరీ కానీ మీరు ఆర్డర్ చేసిన జ్యువెలరీ కాకుండా వేరే జ్యువెలరీ కానీ వచ్చి ఉంటే రీప్లేస్మెంట్ చేయడానికైతే మాకు చాలా ఈజీగా అయితే ఉంటుంది. అందుకోసమే అన్బాక్సింగ్ వీడియో అయితే తప్పకుండా ఉండాలండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్స్లో ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. Only PhonePe or Google Pay ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And thank you so much for watching video. ఇలాగే ఫుల్ వీడియోస్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. And thank you so much for watching video అండి. Subscribe to Dharani new collections. Thank you so much for my subscribers.